ఫ్రెండ్స్, ఇది OMR colony Bhaskar Reddy గారి నుంచి ఎం రమేష్ బాబు గారు, తాడిపత్రి గ్రామం వారు కొనుగోలు చేసిన గిత్త. దీని పేరు శివ అండి. రీసెంట్గా కొన్నారు. కొన్న తర్వాత తొలి పందానికి అయితే రావడం జరిగింది. బరిలో తొలి పందెంగా దిగింది పొద్దు. దీనికి శివకు మామూలుగా జత ఇదండి. ఎం రమేష్ బాబు, తాడిపత్రి టౌన్ అండి. వారివి సీనియర్ కోడెలు. ఇది వారిదే. మంచి సైజ్ అండి. శివ జతన ఇప్పుడు ప్రస్తుతానికి అయితే ఇది ఆడుతుంది. తర్వాత ఇది కానీ ఉంది ఫ్రెండ్స్. ఈ మూడు వాళ్ళవే. ఎం రమేష్ బాబు, తాడిపత్రి టౌన్. చూసిన వాళ్ళంతా లైక్ చేయండి ఫ్రెండ్స్. చాలా మంది చూస్తున్నారు, లైక్ ఎవరు చేయడం లేదు. అట్నే సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ కొత్తగా చూసే వాళ్ళు ఉంటే. చూసినారు కదా ఫ్రెండ్స్.